అర్బన్ ఏరియాలో 1,13,000 ఇల్లు మంజూరు. కేంద్రం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అర్బన్ ఏరియాలో 1,13,000 ఇళ్లను మంజూరు చేసిందనమాట. అర్బన్ ఏరియాలో కట్టే ఇళ్లకు కేంద్రం 1.50 అంటే 1,50,000 మాత్రమే కేంద్రం ఇస్తుంది, మిగతాది రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుందని స్పష్టం చేశారు. రూరల్ ఏరియాలకు సంబంధించి కేంద్రం ఇంకా క్లారిటీ ఇవ్వలేదని అన్నారు. అలాగే సాదా బైనామాల విషయంలో కూడా కొత్త దరఖాస్తులు స్వీకరించమని కూడా స్పష్టం చేశారన్నమాట. సాదా బైనామాలకు సంబంధించి 13 లక్షల పాత దరఖాస్తులను గత ప్రభుత్వం రిజెక్ట్ అయితే చేసిందని ఆరోపించారు. భూభారతి అమల్లోకి వచ్చిన తర్వాత వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ తెలంగాణలో మనకి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కేంద్రం పట్టణాల్లో 1,13,000 ఇల్లు అయితే ఇచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఇల్లు అయితే లేదు. మొత్తంగా మొదటి విడతలో 4,50,000 అయితే ఇల్లు అయితే కట్టాలన్నమాట మొదటి ఏడాది తెలంగాణలోని. అయితే పట్టణాలకు సంబంధించి 1,13,000 ఇల్లు అయితే ప్రజెంట్ అయితే శాంక్షన్ అయినాయి. సో ఇప్పుడు మనకి ఏప్రిల్ నుంచి ఈ ఇళ్ల నిర్మాణానికి అయితే పట్టణ ప్రాంతాల్లో ముందుగా ఇళ్ల నిర్మాణం అయితే స్టార్ట్ కాబోతూ ఉందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.